DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా ఏ విధంగా వివాహ ప్రాప్త సంబంధాలని మనం చూడాలి అన్న అంశాలని తెలియజేయబోతున్నాను. అయితే చాలామంది ఈ యొక్క వివాహ ప్రాప్త పొంతనాల విషయంలో నిర్లక్ష్య ధోరణి వలన వారి యొక్క బిడ్డల జీవితాల్ని చాలా వరకు ఎందుకు పనికి రాకుండా చేసేసినటువంటి సంఘటనలు ప్రతిరోజు కూడాను నా దగ్గరికి జాతక పరిశీలనకు వస్తున్నటువంటి ఆల్రెడీ పెళ్ళైనటువంటి వారి యొక్క విషయంలో నేను చూస్తున్నా. బోరని విలపిస్తున్నారు కూడా. ప్రముఖ పండితుల దగ్గర 4-5 మంది తల పంటినటువంటి విద్వానుల దగ్గర కూడా చూపించామండి. వారు 100% హ్యాపీగా వివాహానికి వెళ్ళొచ్చు. వివాహ పొంతనాలు 36కు గాను 29, 30 పొంతనాలు కనెక్ట్ అయినాయి. మీరు ఎలాగా ఆలోచించకుండా వెళ్ళండి అని వెళ్ళి తీరా 1-2 నెలల్లోనే ఒకరికి మధ్యలో ఒకరికి క్లాషెస్ వచ్చి విడిపోయే పరిస్థితుల్లో కూడా ఉన్నారు. ఆ జాతకాలు మనం పరిశీలించినప్పుడు చాలా అధ్వానమైనటువంటి పరిస్థితి. ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి ఉన్నటువంటి ప్రాప్తము ఊరక జస్ట్ ఒక దారం లాగా తగులుకొని ఉంది. ఆ దారం బిగుతుగా లాగి ఊరక షార్ప్గా ఉన్నటువంటి ఒక చిన్న బ్లేడ్ని దాని మీద పెడితే టప్పని తెగిపోయే విధంగా ఉన్నటువంటి ఆ యొక్క సంబంధాలని ఈ 36 పొంతనాలకి 30 పొంతనాలు, 35 పొంతనాలు ఉన్నాయి, బేషుగ్గా వివాహానికి వెళ్ళండి అని చెప్పి వివాహానికి వెళ్ళిన తర్వాత ఆ జీవితాలు ఎందుకు పనికి రాకుండా ఎక్స్పైర్ అయినటువంటి ట్యాబ్లెట్ లాగా మారిపోతూ ఉన్నాయి కూడా. సాధారణంగా మనం ఎక్కడికైనా ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే మన ఇంట్లో ఉన్నటువంటి బట్టల్లో ఆడవారైనా కానీ మగవారైనా కానీ ఏది మనం ధరిస్తే ఈరోజు చాలా అట్రాక్ట్గా ఉంటాము అనేసి స్త్రీలు వారికి సంబంధించినటువంటి భర్తను అడుగుతారు. భర్త ఆ మహిళని అంటే వాళ్ళ భార్యని అడుగుతారు, ఏది వేసుకుంటే బాగుంటుంది, అట్రాక్ట్గా ఉంటుందండి. వాళ్ళు ఒకరికొకరు మాట్లాడుకొని ఇది బాగుంటుంది, ఇది వేసుకోండి, ఇది కట్టుకో, ఇది బాగుంటుంది, మ్యాచింగ్ బాగుంటుందని చెప్పి ఫంక్షన్కి వెళ్తారు. ఇక్కడ కేవలము 1 గంట 2 గంటల సేపు ఆ ఫంక్షన్లో వీళ్ళు కనబడతారు. దానికే వాళ్ళు ఈ యొక్క బట్టల విషయంలో, దుస్తులు ధరించే విషయంలో అంత అధికమైనటువంటి శ్రద్ధ తీసుకుని సెలెక్ట్ చేస్తున్నారు. ఒక షాపింగ్కి వెళ్తున్నటువంటి ఆడవారు కానీ మగవారు కానీ గంటల తరబడి షాపింగ్ చేస్తారు. కావాల్సినటువంటి వాటిని ఎతికి ఎతికి వారికి నచ్చితేనే తీసుకుంటారు. అంటే నాసిరకంగా ఉంది, ఇది కొంచెం బెస్ట్గా ఉంటే బాగుండు, దీనికి ఇది మ్యాచింగ్ కావట్లేదు, దీనికి ఇలా ఉంటే బాగుండు, శారీకి ఇలా ఉంటే బాగుండు, దీనికి పాల్స్కి ఈ రంగు వేస్తే బాగుండు, దీనికి ఎంబ్రాయిడింగ్ ఇలా ఉంటే బాగుండు, ఇలా డిజైన్ బాగుంటే బాగుండు, కొంగులో ఇలాంటి డిజైన్ ఉంటే వస్తే బాగుంటుంది, తర్వాత జాకెట్ పీస్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటే బాగుంటుంది, ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటే బాగుంటుందని ఆడవాళ్ళు ఆలోచించి మ్యాచింగ్ తీసుకుంటా ఉంటే మగవాళ్ళు కూడా దానికి తగ్గట్టుగా మనం ఇద్దరం భార్యాభర్తలం కాబట్టి ఒక ఫంక్షన్కి వెళ్తే నువ్వు ఎలాంటి డ్రెస్సెస్ వేస్తావో అది దానికి అనుబంధంగా కరస్పాండింగ్గా నేను కూడా వేసుకుంటే చూసేవాళ్ళు బాగా అన్యోన్యంగా ఉన్నారు అనుకుంటారు అన్న ఉద్దేశంతో చక్కగా వాళ్ళు మ్యాచింగ్లో బట్టలు ధరించి ఫంక్షన్కి వెళ్తారు.
బాగా గమనించండి, ఇది తాత్కాలికమైంది. ఆ రోజుకి ఒక గంట సేపు, 2 గంటల సేపు ఆ marriage ఫంక్షన్లో కావచ్చు, ఒక గృహప్రవేశ ఫంక్షన్లో కావచ్చు, ఒక నిశ్చితాంబూలం ఫంక్షన్లో కావచ్చు, తలుక్కుమని అలా కనబడి ఇంటికి రావడానికి, మళ్ళీ ఇంటికి వస్తే మొత్తం మళ్ళీ రిమూవ్ చేసి మామూలు సాదాసీదా బట్టలు ధరిస్తారు. కానీ తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు వాళ్ళ బిడ్డలకి వివాహ ప్రాప్త పొంతనాలను చూసే సమయంలో చాలా వరకు నెగ్లెక్ట్ చేసి పెళ్ళంటే నూరేండ్ల పంటని తెలిసి కూడాను గుడ్డిగా వచ్చి రాని పాండిత్యం ఉన్నటువంటి, జ్ఞానం ఉన్నటువంటి వారి దగ్గర తీసుకెళ్లి ఇచ్చి జస్ట్ నక్షత్రము నక్షత్రానికి పొంతనాలు కట్టి ఇన్ని పొంతనాలకి ఇన్ని పొంతనాలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఎత్తుకుపోయినటువంటి 4-5 జాతకాల్లో ఏ జాతకానికైతే ఈ అమ్మాయికి కానీ లేదా అబ్బాయికి కానీ ఎక్కువ పొంతనాలని అది చూపిస్తుందో ఆ సాఫ్ట్వేరు దాన్ని జతపరిచి పంపించేస్తున్నారు. తీరా వాళ్ళు ఏమైనా బాగుపడుతున్నారా, జీవితకాలము హ్యాపీయెస్ట్ లైఫ్ని పొందుతున్నారంటే 80% పొందటం లేదు. ఎక్కడో భగవంతుని దయతో, అనుగ్రహంతో, లేదా ఆ యొక్క పండితుడు ఇచ్చినటువంటి క్యాల్కులేషన్స్ కొన్ని కరెక్ట్ అయ్యి ఒక 20% ఓకే అని, కానీ 80% ఫెయిల్ అవుతూనే ఉన్నాయి. కావాలంటే ఇది నేను ప్రత్యక్షంగానే నేను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో నేను అడుగుతున్నాను. మనసున్నటువంటి తల్లిదండ్రులారా, మీ బిడ్డలకి marriage చేసి ఉంటారు, వారు ఏ విధంగా జీవిస్తున్నారో ఒకసారి వారి యొక్క జీవితాల్లోకి ప్రవేశించి అంతర్మథనం చేయండి. ఇది కరెక్ట్ కాదు. అయితే ఏమిటి కరెక్ట్ అంటే, మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు కరెక్ట్ అయినటువంటి విధానంతో సెలెక్ట్ చేసుకుని ముందుకు వెళ్తే, నిర్ణయం కరెక్ట్గా ఉంటే ఆ తర్వాత అన్ని కూడాను తన పనిని తాను చేసుకుంటూ వెళ్ళిపోతాయి. మొదట మనం తీసుకునే నిర్ణయము కరెక్ట్గా కానప్పుడే అన్ని కూడాను తేడా వచ్చేస్తుంది. కాబట్టి మనం DNA astrology ప్రకారంగా ప్రతి వీడియోలో తెలియజేస్తుంటాను, దయచేసి మోసపోకండి. పరిహారాలు అంటే ఏమిటి? తప్పిదములన్నీ చేసేసి పరిహారాల వైపు పరిగెత్తకండి. మీరు తీసుకునే నిర్ణయము రైట్ టైంలో రైట్గా ఉండాలి.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
మీరు తీసుకునే decision in right time right decision తీసుకోండి. మీరు వెళ్ళే మార్గం కరెక్ట్గా ఉంటే మీకు వచ్చే ఫలితాలు బాగుంటాయి. దానిని నిర్ణయించడానికి DNA astrology డీకోడ్ చేస్తుంది. ఈ రోజుకి ఈరోజు ఒక ఫోన్ చేశారు నాకు, గురుగారు నాకు జాతకం చెప్పాలి, మా ఇంట్లో ఇద్దరికి ఆల్రెడీ marriage అయింది, కానీ వాళ్ళు సరిగా లేదంటే మేము DNA astrology ప్రకారంగా చెప్తాను నాయన అంటే ఇద్దరు రావాలనా అని అడిగారు. అంటే ఇంతవరకు DNA astrology అంటే ఏమనుకుంటున్నారంటే మేధావులు రక్త పరీక్ష చేసి డిఎన్ఏని చెక్ చేసి తర్వాత శాస్త్రం చెప్తారేమో అనుకుంటున్నారు. ఇది కూడాను సాధారణ జ్యోతిష్యం లాగానే నక్షత్రాలకు తీసుకున్నటువంటి గ్రహ కర్మ రిజిస్ట్రీని బట్టి మనం చెప్తాం. అంతేగాని రక్త పరీక్ష తీసుకుని DNA check చేసి జాతకాలు చెప్పేది కాదు. కొద్దిగా జ్ఞానంలోకి జ్ఞానాన్ని పొందడానికి రండి, అంటే జ్ఞాన అన్వేషణ చేయండి. అది తెలియనప్పుడు ఏమవుతుందంటే ఇంత అమాయకంగానే జీవిస్తుంటారు. ఉదాహరణకి నేను ఈరోజు ఒక చిన్న విషయాన్ని నక్షత్ర రూపంలో తెలియజేస్తాను. మేము ఎలా చేస్తామంటే, ఒకరి జాతకము మా దగ్గరికి వచ్చినప్పుడు అమ్మాయిది కావచ్చు లేదా అబ్బాయిది కావచ్చు, అది యుక్త వయసుకు ఉన్నటువంటి వారి జాతకం కాబట్టి మొదట టైమ్ ఆఫ్ బర్త్ రెక్టిఫికేషన్ చేస్తాం. టైమ్ ఆఫ్ బర్త్ రెక్టిఫికేషన్ అంటే ఏమిటంటే పుట్టిన సమయము కనీసం 30 సెకండ్స్ నుండి 1 నిమిషం తేడా ఉన్నా కానీ కొంతమందికి లగ్న సంధిలో పడినప్పుడు లగ్నమే మారిపోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు వారి జీవితంలో ప్రవేశించే భాగస్వామి 180 డిగ్రీలో రావాల్సింది వేరే డిగ్రీస్లోకి మారిపోయినప్పుడు వాళ్ళ మధ్యలో అన్యోన్యత జీవితం లేక ఎప్పుడు చూసినా కానీ నరకప్రాయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూనే ఉంటారు. అది బయటకి చెప్పుకోలేరు కూడా. దాన్ని మనం పండితుల దగ్గర తీసుకెళ్ళి ఇచ్చినప్పుడు వీరికి వివాహం షష్టాష్టకంలో చేశారు, కుజదోషం ఉన్న వారిని కుజదోషం వారితో చేయాలి, సర్పదోషము కాలసర్పదోషం ఉన్నటువంటి వాళ్ళు రాహుకేతువులు 1లో ఉంటే 7లోను, 2లో ఉంటే 8లో ఉన్నటువంటి వారితో వివాహం చేయాలని ఒక గ్రూప్ బయలుదేరింది.
అవన్నీ ఏ గ్రంథాల్లో కూడా లేదు, పీజీ గ్రంథాల్లో కూడా లేదు, అంటే ఎంఏ ఆస్ట్రాలజీలో కూడా లేదు. కానీ వీళ్ళు క్రియేట్ చేసి ప్రజల్ని మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఈ దశలో marriage అవుతుంది, ఆ దశలో ఇలాగ బిడ్డలు పుడతారు, ఇంకొక అంతర్దశలో వాళ్ళు వివాహం చేసుకుంటారు, లేకపోతే ఇంకొక భుక్తిలో వీరు ఇతర దేశాలకు వెళ్తారనేవన్నీ కూడా ట్రాషే. మనము ఏ పని అయితే చేస్తామో ఆ పనిని కరెక్ట్గా నిర్ణయించుకొని మనం ఒక విజన్తో ముందుకు వెళ్తే ఆ విజన్ మన కళ్ళ ముందర కనబడుతుంది, మనకి డెస్టినేషన్ అనేది ఉంటుంది. మనకే ఒక క్లారిటీ లేనప్పుడు కనబడినటువంటి గ్రహాలపై లేదా కనబడినటువంటి ఈ దశ, భుక్తి, అంతర్దశ, సూక్ష్మ ప్రాప్త దశలపై ఆధారపడి గుడ్డెద్ది చేనులో మేసినట్టుగా మేస్తుంటే ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందో ఎవరికి తెలియదు. ఉదాహరణకి ఒక అమ్మాయి జాతకం కానీ ఒక అబ్బాయి జాతకం కానీ మన చేతికి వచ్చినప్పుడు మొట్టమొదటి చేయాల్సింది బర్త్ టైం రెక్టిఫికేషన్. అది కరెక్ట్గా నిర్ణయించుకుంటే సగము వారి జీవితాన్ని మనము సర్దిద్దినట్టే. టైమ్ ఆఫ్ the birth కరెక్ట్గా లేకపోతే వారికి వచ్చే భాగస్వామి మారిపోతారు, వారి యొక్క ఆప్షన్స్ అన్నీ మారిపోతాయి. ప్రతి ఒక్కరి జీవితంలోకి జాతకము ఏమి ఇవ్వదు, జాతక చక్రము ఏమి ఇవ్వదు. అయితే జాతక చక్రము మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే అది ఒక ఆప్షన్ లాంటిది. దాంట్లో అనేకమైన పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. ఒక ఆప్షన్ పాజిటివ్గా ఉంది, నెగిటివ్ ఉన్నప్పుడు పాజిటివ్ని మనం తెలివైన వాళ్ళైతే సెలెక్ట్ చేసుకుంటారు. మూర్ఖులే నెగిటివ్కి వెళ్ళి అష్ట కష్టాలు పడి ఆ తర్వాత ఆ కష్ట కష్టాల నుండి బయటకు రావడానికి పరిహారాలు చేస్తారు. సరే, ఒక పాజిటివ్ని మనం సెలెక్ట్ చేసుకున్నా కానీ కష్టాలు రాకుండా ఉండాలంటే దానికంటూ ఒక బౌండరీ ఉంటుంది. ఆ బౌండరీని దాటి మనం వెళ్ళకూడదు. మనము ఆహార పదార్థాలని ఎంత అవసరమో మనకు ఆకలి తీరేంత వరకు తినాలంతే. దానికి మించిగా మనం తిన్నప్పుడు అజీర్తి అవుతుంది. అది బౌండరీని దాటి వెళ్ళడం. అంటే ఆహార పదార్థాలు చెప్పే విషయంలో మనకి ఈజీగా అర్థమవుతుంది కాబట్టి ఉదాహరణ చెప్తున్నా. ఏదైనా అంతే, ఏ విషయమైనా కానీ మనకు చాలా ఉంది, పాజిటివ్స్ ఉన్నాయి కాబట్టి, సోర్సెస్ ఉన్నాయి కాబట్టి మనకున్నటువంటి బౌండరీని దాటేసి వేరే బౌండరీలోకి వెళ్ళిపోవడం అనేది, అన్లిమిటెడ్గా చేయడం అనేది అది మనకు ఎప్పటికైనా కానీ విపత్తుని కలిగిస్తుంది. ఇక్కడ నేను నా దగ్గరికి వచ్చినటువంటి జాతకాలను పరిశీలించినప్పుడు ఒక అమ్మాయి జాతకాన్ని కానీ అబ్బాయి జాతకాన్ని తీసుకుని మీ జీవితంలోకి ప్రవేశించే భాగస్వామి ఎలా ఉంటారు, ఏ నక్షత్రాల్లో ఉంటారు, ఏ లగ్నాల్లో ఉంటారు, ఏ రాసుల్లో ఉంటారు, ఏ గ్రహము లగ్నంలో ఉంటుంది, లేదా లగ్నాధిపత్యం ఏ గ్రహం కూర్చో ఉంటుంది, భావా సంబంధం ఏమిటి, కర్మ సంబంధం ఏమిటి, ఆ భాగస్వామి యొక్క బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుంది, ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, కెరీర్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, లేకపోతే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఇలాంటివన్నీ కూడా మనము ముందుగానే ఒక డిజైన్ చేసి వచ్చిన వాళ్ళకి ఇస్తాం. దాన్ని రికార్డ్ చేసుకోమంటాం. రికార్డ్ చేసుకున్న తర్వాత ఇదే ఫిక్స్. ఒకసారి ఒక అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ వివాహం గురించి నా దగ్గరికి వస్తే మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎప్పటికైనా నేను చెప్పినటువంటి విషయమే వారి జీవితంలో జరుగుతుంది. ఇది ప్రాప్తం. ప్రాప్తాన్ని కాదని, మీకు ఇచ్చిన ఆప్షన్ కాదని, మీ యొక్క బౌండరీని కాదని మీరు కానీ మీకు మీరుగా వెళ్తేనే మీ కష్టాలు తెచ్చుకుంటారు. ఈ విషయాన్ని నిర్ణయించడానికి ఇప్పుడున్నటువంటి పూర్వం చెప్పబడినటువంటి శాస్త్రాలు పనికి రావు, పని చేయడం లేదు. మనం అప్డేటెడ్గా ఉన్నాం. చాలా సెన్సిటివ్గా విషయాన్ని మీ ముందర పెట్టేస్తాం. ఇలాగ చేయండి అని అంటాం. అలాగ చేయమని చెప్పినప్పుడు వాళ్ళు కానీ దానికి అంగీకరించి దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తే వాళ్ళు సక్సెస్ అవుతున్నారు.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
కొంతమంది నా దగ్గర తెలుసుకుని వెళ్ళి ఆయన ఏమైనా పెద్ద దేవుడా, ఆయన చెప్తే అన్నీ జరిగిపోతాయని విరుద్ధంగా వెళ్ళిన వాళ్ళు తిరిగి నా దగ్గరికి వచ్చి, గురుగారు ఇలా తప్పిదం అయింది, ఇప్పుడు దీనికి ఏం మార్గం అంటే ఎవరు ఏం చేయలేరు. వేరే ఆప్షన్లోకి వెళ్ళాలి. ఆ ఆప్షన్ కూడాను వీరి జీవితంలో ఉందా లేదా మళ్ళీ జాతకం చూసి, అంటే ఒకరికి 4-5 ఆప్షన్లు ఇచ్చుంటారు భగవంతుడు. ఒక ఆప్షన్ పోయిందంటే ఇంకొక ఆప్షన్ ఉంటుంది. ఆ 4 ఆప్షన్లో కాకుండా నువ్వు 5వ ఆప్షన్కో 6వ ఆప్షన్కో లేని ఆప్షన్కి వెళ్తే, మనకు ప్రాప్తం లేని విషయాల్లో మనం అడుగు పెడితేనే మన కష్టాలు, మన బౌండరీని దాటి బయటికి వెళ్తేనే కష్టాలు. మనకి అందరికీ తెలిసినటువంటి రామాయణం, సీతాదేవికి బౌండరీని గీసి వెళ్ళినటువంటి లక్ష్మణుడు, సీతాదేవి ఎవరో భిక్షగాడు ఒక అతను వస్తే, రావణాసురుడు మారువేషంలో వస్తే తన బౌండరీని దాటి బయటికి వెళ్ళడం వల్లనే కదా ఆమె అష్టకష్టాలు పడింది. అంటే ఎవరికైనా దేవతలకైనా కానీ శివుడు అంతటి వాడు తనకున్నటువంటి శక్తుల్ని భక్తులు అడిగారనే ఉద్దేశంతో అన్ని శక్తుల్ని వరంగా ఇచ్చినప్పుడు చివరికి భస్మాసురుడికి కూడాను భస్మం అయిపోతారు. నువ్వు ఎవరి చేతిని తీసుకెళ్లి ఎవరి తల మీద పెడితే కూడా, అంటే అదేదో నేను మీకు పెట్టి చెక్ చేస్తానని శివుడు అంతటి వాడు తన బౌండరీని దాటి వరంగా ఇవ్వడం వల్ల అతని కష్టాలు పడటము, ఆ తర్వాత వచ్చి పరుగులు తీయడం జరిగింది. ఇవన్నీ కూడా మనకి తార్కాణాలు, ఉదాహరణలు పూర్వీకులు మనకు చెప్పిపోయినారు. కాబట్టి నీకు బౌండరీ ఎంత ఉందో అంత బౌండరీ వరకు లిమిటెడ్గా ప్రవర్తించు అని చెప్తుంది DNA astrology. ఉదాహరణకి భరణి నక్షత్రంలో ఒకరు పుట్టారు, రాశి పడి నక్షత్రం లగ్న పాయింట్ పడి నక్షత్రంగా ఉంది. ఏదో ఒకటి అనుకుందాం, రాశిగాను లేదా లగ్న పాయింట్ గాను. వీరు ప్రేమలో పడాలని అనుకుంటే ఖచ్చితంగా ఎవరితో పడతారు తెలుసా? శ్రవణ అనే నక్షత్రం వారితో వివాహంలో ప్రేమలో పడతారు. అది ప్రేమ ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా అనేది మళ్ళీ కథ. ఒకవేళ వీరు పెళ్లి చేసుకోవాలనుకున్నా కానీ తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారంటే భరణి నక్షత్రంలో పుట్టిన అమ్మాయికి కానీ లేదా అబ్బాయికి కానీ కరెక్ట్గా తీసుకెళ్లి శ్రవణ నక్షత్రం వారితో వివాహం చేసేస్తుంటారు. కానీ వీళ్ళకి తెలియనటువంటి అంశం ఏమిటంటే రాశి పడిన నక్షత్రం మాత్రమే పరిశీలిస్తారు, లగ్న పాయింట్ పడిన నక్షత్రాన్ని కానీ లగ్నాధిపతి పడిన నక్షత్రాన్ని గురించి పట్టించుకోరు. ఈవెన్ ఈ రోజుల్లో పండితులు కూడా తెలియదు. ఏం తెలియదంటే రాశి పడిన నక్షత్రం తెలుసు, లగ్నం తెలుసు, కానీ లగ్న పాయింట్ ఏమిటంటే లగ్న పాయింట్ మాకు తెలియదని అనే 60% పండితులు ఉన్నారు. వారు గొప్ప పండితులు, మళ్ళీ ప్రపంచాన్ని గుర్తించగలిగేంత పండితులు కూడా వాళ్ళు, ప్రపంచానికే గుర్తింపు ఉంటుంది వాళ్ళంటే. కానీ వాళ్ళకి లగ్న పాయింట్ ఏ నక్షత్రంలో పడింది తెలియదు, లగ్నం అయితే తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో కూడాను ఈ పండిత వర్గం ఉంది. అలాగని వాళ్ళని తప్పు పట్టేదానికి మనం అంత గొప్పవాళ్ళం కాదు, వాళ్ళ జ్ఞానం అంతే అనేసి మనం సర్దిద్దుకోవాలి. లగ్న అధిపతి కూర్చున్న నక్షత్రం, ఈ మూడు విషయాల్ని ఒక జాతకానికి కంపల్సరీగా అప్లై చేయాలి. మనకి ఎలాగైతే శరీరము, ప్రాణము, ఆత్మ అనేది ముఖ్యమో అదేవిధంగా ఒక జాతకానికి రాశి పడిన నక్షత్రము శరీరం అయితే, లగ్న పాయింట్ పడిన నక్షత్రము ప్రాణమైతే, లగ్న అధిపతి కూర్చున్న నక్షత్రము మన శరీరం లోపల ఉన్నట్టు ఆత్మ. అదేవిధంగా జాతకంలో ఉన్నటువంటి ఆత్మ అది ఎక్కువ చెప్తుంది, చైతన్యాన్ని కలిగిస్తుంది. ఏది? లగ్నాధిపతి కూర్చున్న నక్షత్రం చేతనే ఆ జాతకుడు పని చేస్తుంటాడు. కావాలంటే పరిశీలించండి, మిగిలిన పని చేయవు అక్కడ. వీళ్ళు ఎంతసేపు అయినా రాశిపడి నక్షత్రాన్ని బేస్ చేసుకుని చెప్తుంటారు. అందుకని నేను చెప్తున్నా, భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి శ్రవణ నక్షత్రం వారితో వివాహం చేయొద్దు, ప్రేమించవద్దు, వారితో తప్పుడు అడుగులు వేయొద్దంటే కావాలని ప్రకృతి ఏం చేస్తుందంటే నెగిటివ్ వైపుకే తీసుకెళ్తుంది. అది ఎవరైతే తెలుసుకుని పాజిటివ్ వైపుకి వెళ్తారో, బౌండరీని దాటకుండా ఉంటారో వారు సక్సెస్ అవుతున్నారు. దీని గురించి చెప్పేది మన DNA astrology.
అయితే మీరు ఎవరితో వివాహం చేసుకోవాలని వెంటనే మీకు ఒక ఆలోచన వస్తుంది. ధనిష్ట, స్వాతి, పునరుషు, పుష్యమి, విశాఖ, శతభిషం ఈ 6 నక్షత్రాల వారితో వివాహం చేసుకోవచ్చు. వెంటనే ఈ 6 నక్షత్రాలని మనం రాశిపై నక్షత్రంలోనే చూడకూడదు. ఎదుటి వారి జాతకంలో లగ్న పాయింట్ ఈ 6 నక్షత్రాల్లో ఉందా, లగ్నాధిపతి ఈ 6 నక్షత్రాల్లో ఉందా చూసి కనీసం 1 కానీ 2 కానీ 3 కానీ కనెక్ట్ అయితే ముందుకెళ్ళాలి. అయితే నేను ఏదైతే వద్దని చెప్పానో శ్రవణ నక్షత్రము, ఆ నక్షత్రం జోలికి వెళ్ళకూడదు. ఎదుటివారు మనకి ఎన్ని సౌకర్యాలు కల్పించి ఉన్నా, వారి ఎదుటి వారికి ఎంత గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా, కోట్లకు పడగలెత్తున్నా కానీ వారితో వివాహానికి ససేమర వద్దని నిర్ణయించుకోవాలి. ఇదే మీ జీవితానికి సరైనటువంటి నిర్ణయం. మీరు నిర్ణయాలు కరెక్ట్గా తీసుకోకుండా అయిపోయిన తర్వాత బాధ పెడితే ఎవరు హర్షించరు, భగవంతుడు కూడా హర్షించడు. అయితే రాశి ఏముంటుంది, లగ్న పాయింట్ లగ్నం ఏముంటుందంటే ధనుసు రాశి కానీ ధనుసు లగ్నం కానీ, కన్యా రాశి కానీ కన్యా లగ్నం ఉన్న వారితో వివాహం చేసుకోవాలి. లేదా లగ్నాధిపతి వెళ్ళి ఆ జాతకంలో, ఎదుటివారి జాతకంలో లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ ధనుసులో కానీ ఉన్నారా చూడాలి. లగ్నములోనే గురువు అనే గ్రహం కానీ, లగ్నములోనే బుధుడు అనే గ్రహం కానీ ఉన్నారా చూడండి. లేదా గురువు బుధుడు ఉన్నా చేసుకోవచ్చు. లగ్నములోనే గురువు కానీ బుధుడు కానీ, లేదా ఇద్దరు లేదనుకుంటే ఒకరైనా ఉండాలి. అది కూడా లేదంటే మరొక ఆప్షన్లోకి వెళ్ళిపోతాం మనము. లగ్నాధిపతి, ఆ జాతకంలో లగ్నం ఉంటుంది, ఆ లగ్నానికి ఒక అధిపతి ఉంటారు. ఆ లగ్నాధిపతి వీళ్ళు గురువుతో కానీ బుధునితో కలిసి ఉంటారు. 1, 6, 9 కాంబినేషన్ ఉంటుంది. ఒకటంటే లగ్నము, లగ్నాధిపతి, 6 ఆరవ భావాధిపతి, ఆరవ భావము, 9 తొమ్మిదవ భావాధిపతి. అలాగా ఈ మూడింటికి కాంబినేషన్ ఏదో ఒకటి కనెక్ట్ అయి ఉంటుంది. ఈ విధంగా మనం ఏం చేస్తామంటే ఒక జాతకం మన దగ్గరికి వచ్చినప్పుడు ముందుగా డిజైన్ చేసి ఇస్తాం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే పెళ్ళిళ్ళంతా అయిపోయిన తర్వాత, చేతులు కాళ్ళు కాల్చుకున్న తర్వాత, అన్ని కూడా ఫెయిల్ అయిన తర్వాత వచ్చి వీళ్ళిద్దరు కలుస్తారా కలవరా, వీళ్ళు ఎలా ఉంటుంది వీళ్ళ ఫ్యూచర్ అని అడుగుతున్నారు. ఫ్యూచర్ని ఆల్రెడీ మీరే చెడిపేసుకున్నారు. చెడిపోయినటువంటి ఫ్యూచర్ని ఎవరు బాగుపరచలేరు. దీనికి ఏం పరిహారాలు లేవు. అదేంటండి, ఏ దానికైనా ఏ సమస్యకైనా పరిహారం ఉంటుంది కదా, పరిష్కారం ఉంటుందంటే అది కరెక్ట్ కాదు. మనం తీసుకునే నిర్ణయం కరెక్ట్గా లేనప్పుడు మనము దాని నుండి వచ్చే మూల్యాన్ని మనమే అనుభవించాలి, ఆ మూల్యం చెల్లించాలి. ఈ విధమైన విధానంతో మనం డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా ముందుకెళ్తున్నాం. దీంట్లో ఎలాంటి చిన్న ఫాల్ట్ కానీ జరగదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి భరణి నక్షత్రంలో ఎంతో మందికి పెళ్లి అయి ఉంటుంది.
అయితే వాళ్ళు పెళ్ళైనటువంటి వారు బాగున్నారు అనుకుందాం, వివాహ జీవితం చక్కగా, ఏదో అప్పుడప్పుడు ఆటుపోట్లు వస్తుంటాయి, లేకపోతే రోబో జీవితం అవుతుంది, చిన్న చిన్నవన్నీ వస్తుంటాయి, అప్పుడే అది తీయగాను చేదుగాను కమ్మిపోతూ ఉంటుంది. జీవితకాలం అంతా కూడా పగలే ఉంటే ఎవరికి తెలియదు కదా రాత్రి యొక్క విలువ. ఎప్పుడు రాత్రే ఉంటే పగలు విలువ తెలియదు కదా. కాబట్టి రెండే రెండు ఉంటాయి, వరము శాపము, పాజిటివ్ నెగిటివ్. అయితే పాజిటివ్ని మనం తీసుకుని మన బౌండరీలో ఉంటే మనకి వచ్చినటువంటి వాటిని మనం తొలగించుకుంటూ ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి ఇలాంటి విషయాల్ని మనం చర్చిస్తుంటాము DNA astrology ప్రకారంగా. మరిన్ని విషయాలతో మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.